సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు ఏలూరు రేంజ్ పరిధిలో అన్ని జిల్లాల్లో భద్రత కట్టదిట్టం చేశామని Eluru range IG Ashok Kumar స్పష్టం చేశారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా డీఎస్పీ ఉంటారని, పవన్ కళ్యాణ్ పోటీ చేసే పిఠాపురంకు ఇన్ఛార్జిగా జిల్లా ఎస్పీ భద్రత చూస్తారని ఆయన తెలిపారు. పవన్ అభిమానులు ఎవరూ పిఠాపురం రావద్దని, విజయోత్సవ ర్యాలీలు, బాణసంచాకు అనుమతి లేదన్నారు. కౌంటింగ్లో ఏమైనా పారుబాట్లు అనుమానాలుంటే న్యాయపరంగా పోరాడాలని, ఎక్కడ ఎలాంటి అల్లర్లు గొడవలు జరిగినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తున్న ఐజీ అశోక్ కుమార్తో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
గంటల్లో ప్రారంభం కాబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు ఏలూరు రేంజ్ వ్యాప్తంగా కూడా మొత్తం దాదాపు ఉన్నటువంటి ఉభయ గోదావరి అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం పోలీస్ యంత్రాంగం సిద్ధమైంది. మరి ఏ విధంగా భద్రతా ఏర్పాట్లు ఉంటాయనేది ఏలూరు ఐజీ ఉన్నారు ఇప్పుడు మనతో అశోక్ గారు. సార్ చెప్పండి, ఏ విధంగా భద్రతా చర్యలు ఉండబోతున్నాయి ఈ కౌంటింగ్ సంబంధించి?
ఇప్పుడు ఏలూరు రేంజ్లోని 6 జిల్లాల్లో రేపు జూన్ 4వ తారీఖు కౌంటింగ్ మార్నింగ్ 8 o'clockకి ప్రారంభమవుతుంది. సో ఈ సందర్భంగా మనము హెడ్ క్వార్టర్స్లో కౌంటింగ్ జరిగే హెడ్ క్వార్టర్స్లో 4 అంచెల బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి కౌంటింగ్ సెంటర్స్ స్ట్రాంగ్ రూమ్స్కి ఆల్రెడీ సిఆర్పిఎఫ్ సెక్యూరిటీగా ఉంది. తర్వాత నెక్స్ట్ కార్డన్లో ఆర్మ్ రిజర్వ్ పోలీసెస్ ఉన్నాయి. తర్వాత అవుట్ సైడ్ కార్డన్లో సివిల్ పోలీస్ ఉంది. దీన్ని ఇంకా విస్తృతం చేసి బందోబస్తు ప్రతి కౌంటింగ్ హాల్కి ఒక ఇన్స్పెక్టర్ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే బయట స్టాఫ్ అంతా బయటనే ఉంటారు. ఏదైనా రిటర్నింగ్ ఆఫీసర్ కౌంటింగ్ హాల్ ఏదైనా ఇష్యూస్ జరిగితే వారి ఆదేశాల మేరకు లోపలికి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత ప్రతి ఒక్కరిని కౌంటింగ్కి వెళ్ళే ప్రతి ఒక్క అఫీషియల్స్ని అందరినీ కూడా కౌంటింగ్ అభ్యర్థుల్ని కానీ కౌంటింగ్ ఏజెంట్స్ని కానీ అందరినీ కూడా ఫ్రిస్కింగ్ చేసి లోపల పంపించడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితులు కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ ఏది కూడా అలో చేయడం జరగదు. తర్వాత ఈ మార్నింగ్ ఈ కౌంటింగ్ సెంటర్స్ వచ్చే దాదాపు 1 కిలోమీటర్లోనే చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి only candidates, authorised counting agents, counting officials మాత్రమే అలో చేయడం జరుగుతుంది. వీలున్న చోట్ల సపరేట్గా గేట్స్ పెట్టాము. వీలు లేకుంటే అందరూ కూడా ఒకే గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవుతారు. తర్వాత క్యాండిడేట్స్కి, తర్వాత కౌంటింగ్ ఏజెంట్స్కి, అఫీషియల్స్కి అందరికీ కూడా సపరేట్గా వెహికల్స్ పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన అవుట్ సైడ్ కౌంటింగ్ సెంటర్స్ ఒక ప్లటూన్ వరకు సిఏపిఎఫ్ కానీ లేకపోతే ఏపీఎస్పీ అని బలగాలని పెట్టడం జరిగింది. సో ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్లోకి ఐడెంటిటీ లేకుండా, అంటే ఎటువంటి ఐడెంటిటీ కార్డు లేకుండా లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. ప్రతి ఒక్కరు వారి ప్రిస్క్రైబ్డ్ ప్లేసెస్లోనే ఉండాలి. తర్వాత కౌంటింగ్ లోపలి హాల్స్లోకి చెక్ చేసి ఫ్రిస్క్ చేసి పంపిస్తారు. ఆ కౌంటింగ్ ప్రక్రియను కూడా నిరంతరము సీసీ కెమెరాస్ ద్వారా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఆ జిల్లా ఎస్పీ గారు అక్కడే కౌంటింగ్ సెంటర్స్లోనే క్యాంప్ చేస్తారు. కౌంటింగ్ అయ్యేంత వరకు క్యాంప్ చేస్తారు. తర్వాత కౌంటింగ్ సెంటర్ హెడ్ క్వార్టర్స్లో, అంటే ఎక్కడైతే కౌంటింగ్ జరుగుతూ ఉందో ఆ కౌంటింగ్ టౌన్లో కూడా మొత్తం కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేశాము. అంటే ఈ టౌన్లో ఎవరు గుమిగూడకుండా 144 CrPC స్ట్రిక్ట్గా ప్రాముల్గేట్ చేయడం జరిగింది. అనవసరంగా ప్రజలు ఎవరు కౌంటింగ్ సెంటర్స్ రాకుండా వాళ్ళ ఇళ్లలోనే ఉండేటట్టుగా 144 CrPCని స్ట్రిక్ట్గా అమలు చేయడం జరుగుతుంది. తర్వాత కౌంటింగ్ సెంటర్స్ ఆ చుట్టుపక్కల ప్రదేశాలని కూడా రెడ్ జోన్గా డిక్లేర్ చేశారు. అంటే ఈ డ్రోన్స్ అవి ఇవి కూడా ఎగరవేయడానికి ఎవరికి పర్మిషన్ లేదు. అటువంటి ఏదైనా చేస్తే కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
అంతేకాకుండా ఇది కౌంటింగ్ సెంటర్స్లో హెడ్ క్వార్టర్స్లో జరిగే బందోబస్తు. తర్వాత మనకు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ప్రతి చోట పార్టీ ఆఫీసులు ఉంటాయి, తర్వాత పార్టీ లీడర్స్ హౌసెస్ ఉంటాయి. వీళ్ళు పార్టీ ఆఫీసెస్కి వాళ్ళ లీడర్స్ హౌసెస్ దగ్గర కూడా మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఇంపార్టెంట్ లీడర్స్ ఉంటే వాళ్ళకి బాక్స్ టైప్ కాన్వాయ్స్, అంటే ముందర ఒక వెహికల్ వెనుక ఒక వెహికల్, అట్లా బాక్స్ టైప్ కాన్వాయ్ కూడా పెట్టడం జరిగింది. మిగతా క్యాండిడేట్స్ అందరికి కూడా షాడో పార్టీస్ ఏర్పాటు చేశాము. ఎక్కడైతే మన ఎలక్షన్స్లో గొడవలు జరిగాయో, ఇంకా కౌంటింగ్ తర్వాత ఎక్కడైతే గొడవలు జరుగుతాయని అనుకుంటున్నామో అన్ని చోట్ల కూడా పికెట్స్ పెట్టడం జరిగింది. తర్వాత ఇన్స్పెక్టర్ డిఎస్పీ స్థాయిలో కూడా మనం patrolling parties, QRTs, mobile parties కూడా పెట్టాము. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక డిఎస్పీ గారు ఇన్ఛార్జ్గా ఉంటారు. అవుట్ సైడ్ నుంచి ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు వచ్చారు. వారందరినీ కూడా సెన్సిటివ్ ప్లేసెస్లో పెట్టడం జరిగింది. సో సోషల్ మీడియా మీద వాచ్ పెట్టడము, సీసీటీవీ కంట్రోల్ రూమ్లో సీసీటీవీస్ వాచ్ చేయడము, తర్వాత మన చాలామంది లీడర్స్ కూడా మాకు సహకరించి పార్టీ క్యాడర్కి మెసేజ్ ఇచ్చారు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోలీసులు కోఆపరేట్ చేయండి, ఎవరు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకూడదు ఏమైనప్పటికీ అని చెప్పి వారు కూడా అప్పీల్ చేశారు. తర్వాత ప్రతి గ్రామంలో, అన్ని గ్రామాల్లో వెళ్ళి గ్రామ సభలు కండక్ట్ చేశాము. లోకల్ పొలిటికల్ లీడర్స్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ చేశాము. తర్వాత ఇట్లా విస్తృతంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత loose sale of petrol ban చేశాము. క్రాకర్స్ కూడా లూజ్ సేల్ లేకుండా స్ట్రిక్ట్గా బ్యాన్ అమలు చేస్తున్నాము. కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా విక్టరీ ప్రొసెషన్స్ కూడా బ్యాన్ చేశాము. సో ఇవన్నీ రకరకాల ఏర్పాట్లు విస్తృతంగా చేయడం జరిగిందండి. సో వీటితో మాకు విశ్వాసం ఉంది, ఈ కౌంటింగ్ ప్రక్రియ అన్ని జిల్లాల్లో కూడా ప్రశాంతంగా జరుగుతుందని మేము విశ్వసిస్తున్నామండి.
అంటే గోదావరి జిల్లాలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, పిఠాపురం నుంచి. అక్కడ ఏ విధంగా అంటే పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి కూడా అభిమానులు వచ్చే విధంగా వారు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. వారికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆల్రెడీ అక్కడ జనసేన పార్టీ లీడర్స్ తోటి మాట్లాడడం జరిగిందండి. అక్కడ వారి పవన్ కళ్యాణ్ గారి బ్రదర్ నాగబాబు గారు కూడా ఒక వీడియో మెసేజ్ రిలీజ్ చేశారు. జనసేన కార్యకర్తలందరూ పోలీసు వారితో సహకరించి శాంతి భద్రతలు కాపాడమని చెప్పేసి. అక్కడ పిఠాపురంలో కూడా ఒక ఎస్పీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కోనసీమ, తర్వాత ఈస్ట్ గోదావరి రెండు జిల్లాల నుంచి ఎవరైనా అభిమానులు అక్కడికి మూవ్మెంట్ అయ్యే అవకాశం కూడా అక్కడ ఎస్పీలు కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. చెక్ పోస్టులు పెట్టి అక్కడికి ఎవరు పోకుండా చూసుకుంటాము. ఆ రోజు కౌంటింగ్ అయిపోయిన 4th, 5th కూడా ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ గ్యాదరింగ్ లేకుండా మ్యాక్సిమం ఎఫర్ట్స్ చేస్తున్నామండి.
అంటే కొంతమంది లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారు కౌంటింగ్లో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే వెంటనే మీరు ఎక్కడా కూడా ఉపేక్షించొద్దు, వెంటనే ఆందోళన చేయండి అంటూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అటువంటి వారికి మీరేం హెచ్చరికలు జారీ చేస్తారు?
అంటే కౌంటింగ్ ప్రక్రియ పొరపాట్లు జరిగితే అక్కడ లోపల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా మెకానిజమ్స్ ఇచ్చిందండి.
ఎందుకంటే అక్కడ అబ్జర్వర్స్ ఉంటారు, ప్రత్యేక అసెంబ్లీ సెగ్మెంట్కి అబ్జర్వర్స్ ఉంటారు, IAS officers, senior IAS officers వేరే స్టేట్ నుంచి పనిచేస్తుంటారు, రిటర్నింగ్ అధికారి ఉంటారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఉంటారు. వారి అబ్జెక్షన్స్ ఏదైనా అక్కడ రిజాల్వ్ చేసుకోవాలి, చట్టపరంగా అక్కడ రిజాల్వ్ చేసుకోవాలి. దాని ఆ ఇన్ఫర్మేషన్ని ఇక్కడికి బయటికి పంపడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల శాంతి భద్రత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఏదైనా ఉంటే లీగల్గా దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి, ఓటు వ్యాలిడా ఇన్వాలిడా ఏమిటనేది. అది లీడర్స్కి ఆల్రెడీ చెప్పాము. బట్ ఎవరన్నా వచ్చి కౌంటింగ్ సెంటర్ దగ్గరికి ఏదైనా గొడవ చేయడానికి ప్రయత్నం చేస్తాం, చాలా కఠినమైన చర్యలు ఉంటాయండి.
Thank you. అది చూస్తే ఇప్పటికే కౌంటింగ్కి సంబంధించి ఏలూరు రేంజ్ పరిధిలో అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎవరూ కూడా పోలీసు నిబంధనలు పాటించాలి ఖచ్చితంగా కూడా. కౌంటింగ్ సమయంలో కానీ కౌంటింగ్ జరిగిన తర్వాత కానీ ఎక్కడ అల్లర్లకు పాల్పడినా సరే కఠిన చర్యలు ఉంటాయంటూ ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru నుంచి.